హలో నమస్తే, నేను శ్రీనివాస్ అండి. నాది KAKINADA. నాది YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. ఈరోజు మీ ముందుకి చాలా వెహికల్స్ నేను అప్లోడ్ చేయటం జరిగింది. ఆ వెహికల్స్ గురించి మీకు డీటెయిల్స్ చెప్పడం జరుగు చెప్తాను. నాకు కొంచెం టూ డేస్ నుంచి ఫీవర్ ఉంది, అందుకని నేను లైవ్ లైవ్ వీడియో చేయలేకపోయాను. వెహికల్స్ అయితే చాలా అప్లోడ్ చేశాను. దానివల్ల ఆ వెహికల్స్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నాకు కాల్ చేయండి ప్లీజ్. నేను చాలా వీడియోస్ చేసి ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. డైరెక్ట్గా వెళ్ళి లైవ్ వీడియో తీయడానికి నాకు కాలేదు, ఎందుకంటే టూ డేస్ నుంచి నాకు ఫీవర్ అండి. దానివల్ల నేను లైవ్ వీడియో తీయలేదు. వీడియోలు తెప్పించుకుని వాటిని వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. దయించి ఆ వీడియో ఆ వెహికల్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. దయించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెహికల్స్ టూ డేస్ నుంచి ఫేవర్ కాకపోవడం వల్ల నేను లైవ్ వీడియో చేయలేకపోయాను. వీడియోలు ఆల్రెడీ తెప్పించుకుని నేను అప్లోడ్ చేయడం జరిగింది. నేను క్వాలిటీ ఉన్న వీడియోస్ మాత్రమే నేను వెహికల్స్ మాత్రమే క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయి నా దగ్గర. వెహికల్ మొత్తం నేనే చెక్ చేసుకోవడం జరుగుతుంది. నేను బీకామ్ కంప్యూటర్స్ చేశానండి. మా ఫాదర్ is a mechanic. నేను అలాగే మారుతి హైదరాబాద్ మారుతిలో నేను పదిహేను సంవత్సరాలు వర్క్ చేశాను. అందువల్ల వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ, ఇంజిన్ సైడ్ కానీ, యాక్సిడెంట్ కానీ మొత్తం నేనే సర్టిఫై చేస్తాను చేసే సర్టిఫై చేస్తాను. ఇంజిన్ సైడ్ కానీ మీకు వెహికల్ వేస్ కానీ ఏమీ ప్రాబ్లం ఉండదు నా సైడ్ నుంచి. నేను అంతా చూసుకుంటాను, నాకు మెకానిక్ అవసరం లేదు. I'm the mechanic and I'm the graduate student. So దయించి నా ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. Nine three four six two four two seven two one నా నెంబరు. స్క్రీన్ మీద నా నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada, ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ని దయించి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
Hello నమస్తే, నేను శ్రీనివాసు, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి Ford EcoSports titanium రెండు వేల పదిహేను వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్మటం జరుగుతుంది. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Engine room వచ్చేసరికి ఇంజిన్ గేజ్ గేజ్ పోల దగ్గర ఎటువంటి కంప్రెసర్, బ్యాక్ కంప్రెసర్ కానీ ఇంజిన్ మెయిన్ వాల్యూలో నుంచి ఎటువంటి స్మోక్ కానీ రావట్లేదండి. ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైటానియం అండి ఇది, టైటానియం ప్లస్ కాదు. టైటానియంలో మనకి రెండు air bags, alloy wheels, mini power windows అన్నీ వస్తాయి. టైట్స్లోకి వచ్చేసరికి push button, six air bags రావడం జరుగుతుంది టైటానియం ప్లస్. ఇది ఓన్లీ Titanium రెండు వేల పదిహేను మోడల్ అండి. ఓన్లీ జస్ట్ రెండు బంపర్లు మాత్రమే పెయింట్ అయిందండి. చిన్న డిక్కీ చిన్న రిపేర్ అయింది, మిగిలిందంతా ఒరిజినల్ పెయింట్ అండి. Ten years vehicle original paint అవటం అనేది చాలా రేర్గా జరుగుతుంది. విండ్షీల్డ్ లైఫ్ అవటం వల్ల చేంజ్ చేయడం జరిగింది. ఇంక మిగిలిన పార్ట్లు ఏమి, ఏ డోర్స్ కానీ ఏమీ చేంజ్ కాలేదు, ఒరిజినల్ పీసు. ఇంకా డిక్కీ దగ్గర బానట్ దగ్గరికి వచ్చేసరికి కంపెనీ సీలే ఉందండి, ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ అవ్వలేదు. వెహికల్ ఒరిజినల్ పెయింట్ ఉందండి. వెహికల్ వచ్చేసరికి వెహికల్కి ఇన్సూరెన్స్ అయిపోయింది, ఫైనాన్స్ ఉంది, ఆల్రెడీ థర్టీ ఫైవ్ ఉంది కస్టమర్ దగ్గర. వెహికల్ వచ్చేసరికి ఎయిటీ ఫోర్ థౌజండ్ తిరిగిందండి. వెహికల్ ఎయిటీ ఫోర్ థౌజండ్ తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసరికి three lakhs twenty five thousand చెప్తున్నాడు డీలరు. ఇది కొంచెం నెగోషియబుల్ ప్రైస్, నెగోషియబుల్ ఉంటుందండి. పదిహేను మోడల్, ఇంకా ఫోర్ మంత్స్ వ్యాలిడిటీ ఉంది, ఎన్ఓసి వస్తుంది దీనికి, ఏమీ ప్రాబ్లం లేదు. వెహికల్ ఎక్స్టీరియర్ చూద్దామండి. ఎక్కడ స్క్రాచ్ లేదు, నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ గీత అనేది లేదండి. రెండు బంపర్లు మాత్రమే పెయింట్ అయింది. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది వెహికల్. నేను ఆల్రెడీ వెహికల్ డ్రైవ్ చేయడం జరిగింది. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎక్కడ నాయిస్ లేదు. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎక్కడ స్క్రాచ్ లేదండి వెహికల్. రస్టింగ్ ఎక్కడా కూడా లేదు వెహికల్. రస్టింగ్ మెయిన్, రస్టింగ్ అనేది జస్ట్ లైక్ ఏ క్యాన్సర్, అది లైక్ ఏ క్యాన్సర్ రస్టింగ్ అనేది. ఈ క్యాన్సర్ అనేది మనం తాత్కాలికంగా దాన్ని ఆపగలం, తాత్కాలికంగా కొంతవరకు ఉంటుంది. కానీ కంప్లీట్గా ఎప్పుడు కూడా క్యాన్సర్ అనేది చేతి రిమూవ్ క్యూర్ అవటం అనేది ఉండదు. అలాగే కారుకు కూడా రస్టింగ్ అనేది జస్ట్ లైక్ ఏ క్యాన్సర్. అది రస్టింగ్ అనేది, రస్టింగ్ ఉన్న వెహికల్స్ తీసుకోవద్దు దయ్యుంచి. నా దగ్గర కానీ వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే రస్టింగ్ వెహికల్స్ని ఇప్పుడు చూడండి, ఎవరో కూడా అండర్ బాడీ కిందకు దూరి రస్టింగ్ని ఎవరో చూడరు, కానీ చూసుకుంటే మంచిది. రస్టింగ్ అనేది ఎప్పుడు డోర్ల కింద రస్టింగ్ వస్తుంది, అండర్ బాడీ వస్తుంది. క్లీన్ ఖచ్చితంగా దాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోండి. రస్టింగ్ అనేది రస్టింగ్ అనేది ఎప్పుడైనా వచ్చిందంటే దాన్ని జస్ట్ మనం తాత్కాలికంగా దాన్ని కొంతవరకు మనం కొన్ని దాని లైఫ్ని ఎక్స్టెండ్ చేయగలం, కానీ దాని పర్మనెంట్ సొల్యూషన్ అంటూ ఏమి ఉండదు. రస్టింగ్ చూడండి, ఈ వెహికల్ ఎక్కడా రస్టింగ్ లేదు. నేను ఆల్రెడీ చెక్ చేస్తాను ఇదంతాను. ఇంజిన్ రూము మన వెనకాల వెనకాల కూడా నీట్గా ఉందండి. ఇంకా ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసరికి దీనికి alloy wheels, A B S, two air bags వస్తాయండి. ఇందులో నాలుగు పవర్ విండోస్ వస్తాయి, సెంటర్ లాకింగ్ వస్తుంది, ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, మొబైల్ కనెక్టివిటీ ఉంటుంది. ఇన్బిల్ట్ సిస్టంలోనే మొబైల్ కనెక్టివిటీ మొబైల్ కనెక్టివిటీ ఇస్తాడు, మొబైల్ కనెక్టివిటీ ఉంటుంది. సీట్ కవర్స్ నీట్గా ఉన్నాయండి సీట్ కవర్స్. ఇంటీరియర్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీగా ఉంది ఇంటీరియర్. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుందండి.
జస్ట్ ఫ్లోర్ మ్యాట్ ఒకటి వేసుకుని రెడీ టు డ్రైవ్ వెహికల్ అండి. దీనికి ఏమీ రిపేర్ అంటూ ఏం లేదు. టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి బండికి. ఇక మన సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి కొంతమంది how to find out the accident అని అడుగుతున్నారు. నాకు వచ్చిన నాకున్న అనుభవం ప్రకారం యాక్సిడెంట్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి అనేది నేను నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. My father is the mechanic. నేను ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు మారుతిలో వర్క్ చేయడం జరిగింది. దానికున్న నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తాను. యాక్సిడెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మనకి ఫ్రంట్ పార్ట్లే జరుగుతాయి. ఫ్రంట్ పార్ట్ దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలంటే ఫ్రంట్ బంపరు, బానట్టు, ఫెండరు ఈ మూడింటిని మీరు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ క్లీన్గా అబ్జర్వ్ చేయండి. Fender to bonnet, fender to bumper, lining ఏమైనా డిస్ డిస్టర్బెన్స్ ఏమైనా లైనింగ్ ఏమైనా గ్యాపింగ్ ఎంత ఉందో చూడండి. లెఫ్ట్ సైడ్ ఎంత ఉంది, రైట్ సైడ్ ఎంత ఉంది, దాన్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలుగుతాం మనం. ఏ మెకానిక్ కానీ ఎవరు అవసరం లేకుండా ఫైండ్ అవుట్ చేస్తారు. ఆ గ్యాపింగ్ బట్టి రెండింటిని రెండు కలిసిన చోట గ్యాపింగ్ ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా గ్యాపింగ్ చూసుకోండి. అలాగే fender to door, door to door ఇలా గ్యాపింగ్ చూసుకుంటే ఈజీగా మీరు వాటిని గుర్తుపట్టడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే అండర్ బాడీ కూడా క్లీన్గా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తే మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడవలసి ఉంది. ఇంజిన్ సైడ్ అంటే మీకు కష్టం అయిపోద్ది. ఫోర్డ్ ఇంజిన్ ఫైండ్ అవుట్ చేయడం అనేది చాలా కష్టం. అందువల్ల అది very difficult to find out the Ford engine certification. అది చాలా కష్టంగా ఉంటుంది ఫోర్డ్ ఇంజిన్ దగ్గరికి వచ్చేసరికి. చాలామంది మా సబ్స్క్రైబర్స్ అడిగిన దాన్ని బట్టి నేను చెప్పడం జరిగింది. ఇది రస్టింగ్ అనేది క్లా కంపల్సరీ చూసుకుంటే. ఇంకా ఈ వెహికల్ డీటెయిల్స్, ఈ వెహికల్ దగ్గరికి వచ్చేస్తే ఈ వెహికల్ గురించి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి దయ్యుంచి. నా యూట్యూబ్ ఛానల్లో TIRUMALA TIRUPATI MOTORS అండి, KAKINADA. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయించి. నేను ఎప్పుడు క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను వీడియో చేయటం జరుగుతుంది. అంతేగాని యాక్సిడెంట్ వెహికల్స్ కానీ రస్ట్ వెహికల్స్ కానీ నేను వీడియో చేయను ఎట్టి పరిస్థితుల్లోని. క్వాలిటీగా ఉన్న వెహికల్స్నే నేను వీడియో చేస్తాను. దయించి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెహికల్ మంచి క్వాలిటీగా ఉంది. ఇది త్రీ ట్వంటీ ఫైవ్ చెప్తున్నారు కస్టమరు. కొంచెం నెగోషియబుల్ ఉంటుందండి. బండి నేను ఆల్రెడీ నడిపాను, చాలా బాగుంది బండి అంతా. ఎక్కడ సస్పెన్షన్ కానీ, స్టీరింగ్ ర్యాక్ కానీ, ఇంజిన్ కానీ, గేర్ బాక్స్ కానీ ఎక్కడ ఇబ్బంది లేదండి. చాలా పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. అలాగే ఈ నెం ఈ వెహికల్ నా డిస్ నా నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే అవుతూ ఉంటుంది స్క్రీన్ మీద. అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు నేను. అలాగే నా ఛానల్ని దయించి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.